సార్ గారి చేతుల మీదుగా పూలమాల వేయిస్తున్నాం. మరి వాళ్ళందరికీ సార్ గారి Gollapalli high school head master Murahari sir గారు, హనుమంత్ గారు, చిన్నాన్న గారు, తర్వాత బాలికల జూనియర్ కళాశాల సంతానపల్లి హెడ్ మాస్టర్ సాయప్ప గారు, నెక్స్ట్ రాఘవమ్మ.
ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా సంతోషం. ఈ మధ్యలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకోవడం, ఈ కార్యక్రమం మనందరం కూడా ఒక పవిత్రమైన భావనతో నిర్వహించుకుంటా ఉండడం చాలా ముదావహం. మరి గురువు అనే పాత్ర ప్రతి మనిషి జీవితంలోనూ ఒక అద్భుతమైన పాత్ర. ఎవరు ఎదగాలన్నా, వాళ్ళు జీవితాల్లో రాణించాలన్నా, విజ్ఞానం సంపాదించుకోవాలన్నా, ప్రపంచ జ్ఞానం సముపార్జించుకోవాలన్నా ఉపాధ్యాయుల పాత్ర చాలా గొప్పగా ఉంటుంది. మరి అట్లాంటి ఉపాధ్యాయుల దినోత్సవం నాడు విద్యా వ్యవస్థ మెరుగుపడడానికి, భవిష్యత్ తరాలకు మెరుగైన విజ్ఞానాన్ని అందించడానికి మనమందరం కూడా కంకణబద్ధులం కావాల్సిన అవసరం ఉంది. సమాజంలో మార్పులు చాలా వేగంగా వస్తూ ఉన్నాయి. మనం అంటే మేము మా తరం చాలా మార్పులను చూసింది. సెల్ ఫోన్లు లేని దగ్గర నుంచి మేము ఈ మార్పులన్నింటినీ కూడా ప్రత్యక్షంగా చూసాం. ఇంకా ఇంకా మారుతూ ఉంది. ఇప్పుడంతా కూడా ప్రపంచాన్ని ఏఐ టెక్నాలజీ ఊపేస్తూ ఉంది. మరి ఇట్లాంటి సాంకేతిక పరిణామాలు వేగంగా జరుగుతున్న సమాజానికి మనం మరింత ఉజ్వల భవిష్యత్తును అందించాలంటే ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం పట్ల అందరికీ అవగాహన ఉండాలా. అట్లాగే దాన్ని సద్వినియోగం చేసుకునే చాకచక్యం కూడా ఉండాలా. ఉంటేనే అది సాధ్యమవుతుంది. దాన్ని దుర్వినియోగం చేయకూడదు సాంకేతిక విజ్ఞానాన్ని. అదే సందర్భంలో మన పిల్లలను మంచి పౌరులుగా విజ్ఞానవంతమైన సమాజ నిర్మాణంలో క్రియాశీలక పాత్ర పోషించే పౌరులుగా తయారు చేయడానికి మీరందరూ కూడా సమాయత్తం కావాల్సిన సమయం ఇది. రాధాకృష్ణన్ గారు మన జిల్లా కేంద్రంలో ఆర్ట్స్ కాలేజీలో పనిచేశారు. నేను ఇప్పుడు అక్కడికి వెళ్తా ఉన్నా, ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా జిల్లా స్థాయి కార్యక్రమానికి వెళ్తా ఉన్నా. అంటే అంత గొప్ప ఎవరి జయంతినైతే టీచర్స్ డేగా మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నామో అట్లాంటి మహనీయుడు, ఇందాక అమ్మాయి చెప్పినట్లు ఒక సాదా సీదా బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన ఒక వ్యక్తి కేవలం విద్య ద్వారా, విజ్ఞానం ద్వారా దేశానికి తొలి ఉపరాష్ట్రపతి, తర్వాత రాష్ట్రపతి స్థాయికి ఎదిగారంటే ఆషామాషి వ్యవహారం కాదు. మరి అట్లాంటి ఒక ఉదాత్తమైన మహోజ్వలమైన జీవితాన్ని పొందిన రాధాకృష్ణన్ గారి జయంతిని మనం ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడం, ఆయన బాటలో ఈ నేటి ఉపాధ్యాయులంతా నడిచి ఒక మంచి సమాజాన్ని, విజ్ఞానవంతమైన సమాజాన్ని నిర్మించడానికి ఎవరికి వాళ్ళు వాళ్ళ స్థాయిలో వాళ్ళు వాళ్ళ వంతు ప్రయత్నాలు సమర్థంగా పోషించాలని మనసారా కోరుకుంటూ, ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మీరందరిలో ఎక్కువ మంది ఉపాధ్యాయులు కావాలని ప్రగాఢంగా కోరుకుంటూ, నియోజకవర్గంలో కొంతమంది ఉపాధ్యాయుల్ని, ఎందుకంటే గురు పూజోత్సవం, గురువుల్ని పూజించుకునే ఉత్సవం కాబట్టి ఈరోజు మరి మన ధర్మంగా కొంతమంది గురువులకు ఉచిత రీతిన సన్మాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. మరి మీరందరూ కూడా మీ మీ జీవితాల్లో బాగా రాణించాలని, మీరు చేపట్టబోయే వృత్తిలో, ఎందుకంటే ఉపాధ్యాయ పోస్టు ఉద్యోగం కాదు, అదో పవిత్రమైన వృత్తి, దాన్ని ఉద్యోగం అనలేము. సమాజ నిర్మాణంలో భావి భారత పౌరులను తీర్చిదిద్దడంలో వాళ్ళ పాత్ర అమోఘమైనది, అద్వితీయమైనది. కాబట్టి దాన్ని ఒక సాదాసీదా ఉద్యోగంతో మనం పోల్చలేం. కాబట్టి అదొక పవిత్రమైన వృత్తి. ఆ వృత్తిలో మీరందరూ కూడా బాగా రాణించాలని మనసారా కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను.